సీజనల్ వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సుజాత తెలిపారు. నెల్లూరు కలువాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆరోగ్య కేంద్రంలోని ఫార్మాసిస్ట్ రిమ్స్ రికార్డులను పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సీజనల్ వ్యాధులు ప్రబలకుండా రక్త పరీక్షలు నిర్వహించాలన్నారు. పారిశుద్ధ్యం బాగాలేని దగ్గర బ్లీచింగ్ చల్లి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలన్నారు.
20 మార్కులు వచ్చేస్తాయి. 20 ఐయూసిటీకి 6 వేసినామంటే 20 వస్తాయి. నువ్వు 15 చేస్తే నీకు వస్తుంది, నీకు 20. అట్లా చూసుకోవాలి మీరు. అసలు మీ ఇద్దరు ఏం చేస్తున్నట్టు నాకు అర్థం కాల. అసలు గ్రేడింగే తెలియదు, ఏ దాని మీద. అందరికీ నమస్కారం. ఇప్పుడు వర్షాల కారణంగా మనము సీజనల్ డిసీజెస్ ప్రబలుతున్న కారణంగా నేను ఈ పిహెచ్సికి సందర్శించడం జరిగింది. ఇక్కడ అందరికీ స్టాఫ్కి అందరికీ ఫీవర్ సర్వేస్ చేయమని చెప్పడం జరిగింది. మందులన్నీ అందుబాటులో ఉంచుకోమని చెప్పాము. ఇంకా anti larval survey, anti malaria survey ఇవన్నీ చేయమన్నాము. బ్లడ్ స్మియర్స్ అన్నీ తీయమని చెప్పాము. బ్లీచింగ్ పౌడరు అన్ని ఓఆర్ఎస్, ఎమర్జెన్సీ డ్రగ్స్ అన్ని అందుబాటులో ఉంచుకోమని చెప్పాము. ఏమన్నా ఈడీడీ, ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీకి వాళ్ళందరినీ కూడా సేఫ్ ప్రాంతాలకి తరలించమని చెప్పాము. Thank you.
Thank you.
High risk ఉండాలా?
15%. 15%.
ఇంకా ఎక్కువ కూడా
హై రిస్క్ కాదు మేడం.
బ్లీచింగ్ అన్న వేసి ఎక్కడ నుంచి లీక్ అవుతున్నాయి?
అది మోటార్ ఫుల్ అయినప్పుడల్లా ఇది వస్తూనే ఉన్నాయి మేడం.
27 అన్నీ చూసుకోవాలా. ఇవి పెట్టుకున్నావా బిన్ కార్డు?
బిన్ కార్డ్స్ రాస్తా.
వివిఎం చూస్తున్నావా?
అవును మేడం.
ఎక్కడ రాయాలి? ఇక్కడ రాయాల్సింది దీని మీద రాయాలా?
పడట్లేదని అని చెప్పి.
ఎందుకు?
ట్రే ఉంది మేడం. ట్రే ట్రేకి అప్పటికప్పుడే ఇన్స్ట్రుమెంట్స్ అన్ని టెస్ట్ చేసుకుంటాం.
నువ్వేం పెట్టుకున్నావు?
ఎన్ని రోజులు చేసినారు ఇక్కడ?